హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఇది సాటర్డే రోజు వ్లాగ్ వచ్చేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. మా వారు టూర్ వెళ్తున్నారని చెప్పిన కదండి, అప్పుడు తీసిన వీడియో అన్నమాట.
లంచ్ టైం తర్వాత మా వారు వెళ్తాడన్నమాట. అందుకోసం పనులు కూడా హడావిడిగా చేసేసుకోవాలి కదండి. బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి, లంచ్కు కూడా ప్రిపేర్ చేయాలి కదా.
ఇక్కడ ఇదంతా ఊడుస్తున్నాను. మాకు ఆ రేకుల షెడ్ కార్ పార్కింగ్ ప్లేస్ ఉంది కదండి, అది 1 వీక్కి ఒకసారి నేను కడుగుతాను. ఇలా వాటర్ పడతాను కానీ వాటర్ అయితే వేస్ట్ చేయనండి. ఇంకా మా బోర్ కూడా ఖరాబ్ అయిందన్నమాట. సంపు వాటరే అన్నిటికీ సరిపోవాలి.
పైన కూడా ఒక ఫ్యామిలీ రెంట్కుంటారు, వాళ్ళకి కూడా వాటర్ సరిపోవాలి కదా.
మీరైతే కామెంట్స్ పెడుతున్నారు కాబట్టి దానికి నేను ఆన్సర్ అయితే ఇస్తానని అనుకుంటున్నాను ఈ వీడియోలో. వాటర్ వేస్ట్ చేయడం నాకు కూడా ఇష్టం ఉండదు. కొంచెం పల్చగా పట్టినా కూడా ఈజీగా అయిపోతుంది పైప్తో. ముందు ప్లేస్ ఎక్కువ ఉంది కదా అని చెప్పేసి మాత్రమే నేను పైప్తో పడుతున్నాను. మగ్గుతో చల్లితే బాగుంటుంది అని అంటున్నారు. 10 బకెట్ల దాకా పడుతుందండి ఆ వాటర్ అంతా చల్లడానికి. నడుము నొప్పి రాదా మీరే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? పైపు ఫెసిలిటీ ఉంది కదా అని చెప్పేసి నేను ఈజీగా అయిపోతుందని దాంతో పడతానన్నమాట. వాటర్ అయితే అస్సలు వేస్ట్ చేయను. నాకు కూడా తెలుసండి వాటర్ వాల్యూ ఏంటి అనేది, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకోసారి ఆ కామెంట్ అయితే పెట్టరని అనుకుంటున్నాను నేను. ఇక్కడ వచ్చేసి నేను రాగి ఇడ్లీ కోసం బ్యాటర్ అయితే ముందు రోజు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అన్నమాట. 2 గ్లాసుల మినపప్పుకి 3 గ్లాసుల రాగులు వేసుకొని 2 గ్లాసుల బ్రౌన్ రైస్ అండ్ 1 గ్లాసు సగ్గుబియ్యం అయితే వేసాను. వాటిని అన్నిటిని మంచిగా కడిగేసాను. కడిగి ముందు రోజే నానబెట్టుకొని ఇక ఈవినింగ్ 4 అవర్స్ నానిన తర్వాత మిక్సీ చేసేసుకున్నాను. మిక్సీ చేసేసుకొని ఇక పులియబెట్టుకున్నానండి. ఆ వచ్చిన పిండే నేను నెక్స్ట్ డే ఇడ్లీ అయితే చేశానండి. చాలా టేస్టీగా ఉంది అండ్ ఇడ్లీ కూడా సాఫ్ట్గా వచ్చిందన్నమాట. నాకు సగ్గుబియ్యం వేయడం వలన మా పాపకైతే చాలా బాగా నచ్చిందండి.
ఇంకా ఇంకొక కామెంట్కి కూడా నేను ఆన్సర్ ఇద్దామని అనుకుంటున్నానండి.
4:30కి లేస్తున్నా అంటున్నారు, దొంగలు వస్తారు చైన్ తెంపుకోవడానికి అని కామెంట్ పెడుతున్నారండి. మా సైడ్ అయితే అదంతా ఏమీ లేదన్నమాట. ఇటు పల్లెటూరు లాగానే ఉంటుందండి, సిటీ లాగా ఏమీ ఉండదన్నమాట. ఆడవాళ్ళు లేచి పనులు చేసుకుంటే మగవాళ్ళు కూడా లేచి పాలు తీసుకురావడం అవన్నీ చేస్తూ ఉంటారు. మాకు వెనకాలే బర్రెలు ఉంటాయండి. మా కాలనీ వాళ్ళు మొత్తం మగవాళ్ళు అందరూ కలిసి పాలకు వెళ్తారన్నమాట. మేమేమో ఈ పనులన్నీ చేసుకుంటే అంత సందడి సందడి లాగానే ఉంటుందన్నమాట మార్నింగ్ మార్నింగ్. వీడియోలో మీ అందరికీ ఆన్సర్ దొరికిందని అనుకుంటున్నానండి. ఈ కామెంట్స్ ఎక్కువ పెడుతున్నారు కాబట్టి మాత్రమే నేను చెప్పానండి. మీరందరూ నా కోసం నా మంచి కోసం కామెంట్ పెడుతున్నందుకు thank you so much అండి. నేనేమి తప్పుగా అనుకోను, ఓకేనా ఫ్రెండ్స్? నేను రిప్లై ఇస్తే ఒకరికే ఇస్తాను కదా, ఇలా వీడియోలో చెప్తే అందరికీ అర్థమవుతుంది కదా అని చెప్పేసి చెప్పానండి, ఓకేనా ఫ్రెండ్స్?
వ్లాగులోకి వస్తే 7 వరకే మా వారు పొలం దగ్గరికి అయితే వెళ్తాడండి. ఆ పనులన్నీ చూసుకొని వస్తాడన్నమాట. నారు పోసినాం కదా, నారుకు పురుగు వస్తుందంట, దానికి మందు కొట్టాలి. అందుకోసం అవన్నీ పనులు చూసుకొని వస్తా, మళ్ళీ 2 డేస్ దాకా రాను కదా అని చెప్పి బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్దామని చెప్తే హడావిడిగా చేస్తున్నాను. ఇక్కడ చట్నీ చేస్తుంటే అంతా చిల్లిపోయిందండి, పైకి వచ్చేసింది. కొంచెం వాటర్ ఎక్కువైనాయి చట్నీలో. మూత నేను గట్టిగా పట్టుకోలేదన్నమాట, అందుకోసం పడిపోయింది. అంతా క్లీన్ చేసేసరికి ఇంకా లేటే అయిపోయింది. అది ఎండిపోతే సరిగ్గా పోదని చెప్పేసి వెంటనే తుడిచేసిన. ఆ రోజే కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకున్నా, అయినా కూడా క్లీన్ చేసుకున్న రోజే నాకు అట్లా పడిపోతుంది. మీకు కూడా అలానే జరుగుతుందా ఫ్రెండ్స్? ఓకేనా? ఇక్కడ పాప కూడా లేచి ఫ్రెష్ అప్ అయిపోయింది. ఇక వాళ్ళ డాడీకి పెట్టి ఇచ్చింది, ఆమె కూడా తిన్నదన్నమాట. ఇంకా నాకు పూజ కాలేదండి, నేను ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ చేస్తా. ఇప్పుడు టైం 8:30 అవుతుందండి. ఫ్రెష్ అప్ అయిపోయినా ఆ తర్వాత పూలైతే తీసుకొచ్చుకున్నా. ఇక్కడ ఈ శంకు పూలు పక్కింటి అక్కే వాళ్ళే చాలా ఎక్కువ పూసినాయి అన్నమాట, అవైతే తీసుకొచ్చుకున్నా. ఇలా సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నానండి. నేను వారానికి 3-4 డేస్ అయితే పూజ చేస్తానండి కంపల్సరీగా. మంగళవారం, శనివారం, శుక్రవారం కంపల్సరీగా చేస్తాను. ఇంకా మధ్యలో ఏమైనా పండుగలు వచ్చినప్పుడు కూడా చేస్తాను.
ఇలా
పూజ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి స్టవ్ అంతా తుడిచేసానండి. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత నేను తుడవక ముందే లేట్ అవుతుందని చెప్పేసి పూజ చేసుకున్నాను కాబట్టి ఇక తుడిచిన తర్వాత నేనైతే బ్రేక్ఫాస్ట్ తింటున్నాను. ఇడ్లీ అయితే చల్లారిపోయిందండి. చల్లారిపోయిందని చెప్పేసి ఇలా ఆవిరి పెట్టేసుకుంటున్నాను. ఎట్లా అంటే ఒక గిన్నెలో వాటర్ పోసేసుకొని ఒక జాలి గిన్నె పెట్టేసుకొని అందులో ఈ ఇడ్లీలు పెడితే ఒక 2-3 మినిట్స్ మనం స్టవ్ ఆన్ చేసుకున్నాం అనుకోండి, వచ్చి ఇడ్లీలు మంచిగా వేడివేడిగా అప్పుడే చేసుకున్నట్టుగా ఉంటాయి.
వాటర్ ఆవిరి పైకి
ఎప్పుడైనా మన ఇంట్లో మన ఆడవాళ్ళకి, పిల్లలకి, హస్బెండ్స్కి బ్రేక్ఫాస్ట్ చేసి ఇచ్చేస్తాం కదండి. మనం చేసుకునేసరికి అవి చల్లారిపోతూ ఉంటాయి. ఇట్లా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మంచిగా వేడివేడిగా తినేయవచ్చు. ఇక దోశ అయితే మనకు మనము చేసేసుకొని వెంటనే తినేయచ్చు, కానీ ఇడ్లీలు అయితే మన కోసం అని పెట్టుకోబుద్ధి కాదు కదా. అలా వాళ్ళకే ఒక్కసారి పెట్టుకున్నా కూడా ఇలా వేడిగా తినేయండి. ఈ టిప్ నచ్చితే నాకు కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక నేనైతే బ్రేక్ఫాస్ట్ చేసేసిన. చాలా పనులైతే ఉన్నాయండి. మిషన్లో బట్టలు కూడా వేసేసిన, ఇంకా లంచ్కి ప్రిపేర్ చేయాలి.
వాటిని ఆరేయాలి.
మా వారేమో 2 కల్లా బయటికి వెళ్తాడు. ఇప్పుడైతే బట్టలు అయితే ప్రస్తుతానికి నేను పైనకి తీసుకెళ్ళి ఎండేద్దామని వెళ్ళేసరికి మా వారైతే కొన్ని వర్క్స్ చేసుకుంటున్నారు. ఇక 2-3 డేస్ ఉండడు కాబట్టి పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాడు.
మా వారైతే
చాలా హార్డ్ వర్క్ చేస్తాడండి. పొలం పనులు చూసుకోవాలి, ఇటు బిజినెస్ తరపున ఇవన్నీ పనులు చూసుకుంటాడు. అసలు రెస్ట్ కూడా ఉండదన్నమాట. నాకే చాలా బాధగా అనిపిస్తుంది.
టైం
లేకపోయినా కూడా మా ఫ్యామిలీకి కూడా టైం ఇస్తూ ఉంటాడండి. నాకైతే అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఇలా
ఒక వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను కదండి. ఇక కిందికి వెళ్ళి గార్డెన్లోకి వెళ్ళాను. మళ్ళీ టమాటా, వంకాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లాకు అవన్నీ తెచ్చిన చేసి వండేసరికి 12:30 అయిందండి.
అవి కట్
నేనైతే కొంచెం లేట్గానే బ్రేక్ఫాస్ట్ చేసిన కాబట్టి నేను తర్వాతనే తిన్నానండి. మా వారికైతే పెట్టేసిన అన్నమాట. తను 2 వరకే వెళ్ళిపోతాడు కదా అని చెప్పి ఇక తను తినేసాడు. నేను వంకాయ టమాటా కర్రీ వండినా అన్నమాట ఈరోజు అయితే.
ఇలా
వంట చేసిన తర్వాత బట్టలన్నీ ఐరన్కి ఇద్దామని చెప్పి అన్నీ తీసేసానండి. నేను తన ఉతికినట్టు కింది సెల్ఫ్లో పెడతాను. మధ్యలో డైలీ వేర్గా వేసుకునే నైట్ షూట్స్ అట్లా పెడతానండి. పైన 2 సెల్ఫ్లో ఐరన్ చేసినవి పెడతానన్నమాట మా వారి. ఇప్పుడు నేను ఉతికిన బట్టలు ఉన్నాయి కదండి, అవన్నీ కూడా బ్యాగ్స్లో సర్దేస్తున్నాను. మా వారి షర్ట్స్ నేను ఎప్పుడూ మిషన్లో వేయనండి. Banians and shirts, white kerchiefs ఎవి ఉన్నా కూడా నేను చేతితోటే ఉతికేస్తామన్నమాట. మిషన్లో అస్సలు వేయను, ఓన్లీ ప్యాంట్స్ అయితే వేస్తాను. ఇక్కడ బ్యాగ్స్ అన్నీ రింపి పెట్టేశాను కదా. ఇక మా వారైతే ఐరన్ షాప్లో ఇచ్చేసి వచ్చిండు. తను 2 అవర్స్ వరకే మనకి బట్టలు అయితే రెడీ చేసి ఫోన్ చేసిండు అన్నమాట. మళ్ళీ మా వారు పోయి తీసుకొచ్చిండు. ఇలా అన్నీ ఎక్కడెక్కడ సర్ది పెట్టేస్తే తర్వాత మా వారు బ్యాగ్ సర్ది ఇక బయలుదేరిండు అన్నమాట. నేనైతే అది షార్ట్ వీడియోలో మొన్ననే అప్లోడ్ చేసేసానండి.
రెడీ అయినాక వెళ్ళే 10 నిమిషాల ముందు గ్రీన్ టీ తాగి వెళ్ళిండండి. వెదర్ అంతా చల్లగా ఉంది, వేడివేడిగా బాగుంటుంది కదా అని చెప్పేసి ఇక నేను కూడా తాగిన. ఆ 2 అవర్స్ తర్వాత మళ్ళీ నేను లంచ్ చేసిన అన్నమాట.
చాలాసార్లు చెప్పినండి మీకు వీడియోస్లో, మా వారితో టీ కానీ కాఫీ కానీ గ్రీన్ టీ కానీ తాగడం నాకు చాలా ఇష్టం. ఇక 2:30 వరకు మా వారైతే బయలుదేరిండు. ఈరోజు వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.